Welcome to Namitha News. కంపోస్ట్ యార్డును పరిశీలించిన స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కె. పట్టాభిరామ్ పారిశుద్ధ్యంపై అధికారులతో సమీక్ష. మదనపల్లి పట్టణం మిషన్ కాంపౌండ్ నందు JCM community hall municipal commissioner Pramila ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా పారిశుద్ధ్యంపైన సమీక్ష సమావేశంలో ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కె. పట్టాభిరామ్, ఎమ్మెల్యే షాజహాన్ బాషాలు హాజరయ్యారు. ఇందులో భాగంగా మదనపల్లి పట్టణంలో బైపాస్ రోడ్డులోని కంపోస్ట్ యార్డును క్షేత్రస్థాయిలో పరిశీలించి అక్కడి ప్రాజెక్టుల పనితీరు వివరాలు తెలుసుకున్నారు. అలాగే వీటి నిర్వహణలో మరింత అభివృద్ధి సాధించాలని సూచించారు. అనంతరం అధికారుల సమీక్షలో స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ మాట్లాడుతూ, గ్రామాల వాడల నుంచి సేకరించిన చెత్తను కంపోస్ట్ యార్డుకు తరలించేందుకు వీలుగా ఎలక్ట్రిక్ వాహనాలను అందిస్తామని, 25 నుంచి 30 కిలోమీటర్ల దూరం నుంచి చెత్తను సేకరించే విధంగా కార్యాచరణతో ముందుకు సాగాలని, పారిశుద్ధ్యం మెరుగ్గా ఉంటేనే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారని, అప్పుడే ప్రజలు ప్రభుత్వం పైన సదాభిప్రాయం కలుగుతుందన్నారు. ప్రతి పంచాయతీలోనూ కంపోస్ట్ యార్డులను సద్వినియోగం చేసుకుని సంపద సృష్టికి శ్రీకారం చుట్టాలన్నారు. ఇంటిగ్రేటెడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్ ను ప్రారంభించి స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర కలను సాకారం చేయాలన్నారు. స్వచ్ఛ సర్వేక్షణలు ర్యాంకుకు మరింత మెరుగుపరిచే విధంగా ముందుకు సాగాలన్నారు.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir.
ప్రారంభించి ఇప్పుడే చెప్పానన్న, స్వచ్ఛ సర్వేక్షణ్ ర్యాంకింగ్స్ లో కూడా మనం స్టేట్ లెవెల్లో 70th rank లో ఉన్నాం. బిలో 50 రావాలని టార్గెట్ ఇచ్చాం ఈ సంవత్సరం. నేషనల్ లెవెల్లో బిలో 500 రావాలని కూడా టార్గెట్ ఇచ్చాం. ఆ రకంగా ఇయర్ ఆన్ ఇయర్ మన ర్యాంకింగ్ కూడా మనం మెరుగుపరుచుకుంటూ ముందుకు వెళ్దాం.
తప్పకుండా.
స్వచ్ఛ సర్వేక్షణ్ ర్యాంకింగ్స్ కూడా కంప్లీట్ హ్యాండ్ హోల్డింగ్ మేము ఇస్తాం.
Thank you.
Year Swachhandhra corporation ఆ రకంగా we are with you and will work together.
Thank you. Thank you so much.
వెళ్ళాను. అహ్మదాబాద్లో ఏదైతే రివర్ బెడ్ ఉందో అప్పుడు ఆల్టర్నేట్ రోడ్ ఇచ్చారు. ఆ రోడ్ ఎంత క్లీన్ ఉందంటే సరౌండింగ్ అంతా మనం ఫారిన్ కంట్రీ ఉన్నట్టు ఉంది. ఆ విధంగా మీరు సెక్రటరీస్ ఎవరైతే ఉన్నారో ఎప్పుడు శానిటేషన్ కి ఆర్డర్లో పెడితే మీరు చుట్టుపక్కల ఉన్న ప్రజలు కొంచెం సంతోషం ఫీల్ అవుతారంటే, ఎస్, మనం మంచి సొసైటీలో ఉన్నాం, మంచి లొకాలిటీలో ఉన్నాం, మన కోసం ప్రభుత్వం నిత్యం నిరంతరం పనిచేస్తున్నది, సిస్టమ్ ఆఫ్ శానిటేషన్ ఆర్డర్లో ఉంది, ప్రజలకు పూర్తిగా బాధ్యత తీసుకొని ప్రభుత్వం పనిచేస్తున్నది. ఇంత మంచి ప్రభుత్వానికి పనితీరుకి ఒక రూపం ఏదైనా ఉందంటే.
సిస్టమ్ ఆఫ్ శానిటేషన్ ఆర్డర్లో పెట్టడమే దానికి ఒక కార్యాచరణగా పనిచేస్తున్న ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తారు ప్రజలు. అది ఎక్కడ చూస్తే అక్కడ శానిటేషన్ ఆర్డర్ లేకుండా ఏ మూలంటే ఆ మూల చెత్త కనపడిందంటే ఏమైతుంది? ఏమి ఉండదు. అర్థమైందా? అంటే ఇది ఊరు ఇట్లే ఉందప్ప, ఊరు ఒక దిబ్బలాగా ఉంది, ఈ ఊరికి పట్టించుకునే వాళ్ళు లేరు, నేను పాలకులు అట్లే ఉన్నారు, ప్రభుత్వం అన్నారు. కాకపోతే మన గత ప్రభుత్వం పోయేటప్పుడు రాష్ట్రానికి ఏమిచ్చి పోయిందంటే ఎక్కడికక్కడ వేస్ట్ చెత్త పెట్టేసిపోయింది, సరైన వర్కర్లు పెట్టకుండా. శానిటేషన్ సిస్టమ్ అప్పుడు 2009-14 శానిటేషన్ దాదాపు ఎంతమంది ఉన్నారు? అప్పుడే 200 మంది ఉన్నారు, ఈరోజు 190 మంది ఉన్నారు. మొత్తం సిస్టమ్ ఆఫ్ మేనేజ్మెంట్ మొత్తం డిజార్డర్లో తెచ్చి జీతాలు ఇవ్వలేక.